హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Appu vlogs. ఈరోజు మేమైతే హైదరాబాద్ వచ్చేసామండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత జూ పార్క్కి అయితే ఫస్ట్ వెళ్ళాము. క్రౌడ్ మాత్రం మామూలుగా లేదండి. ఎందుకంటే హాలిడేస్ కదా, ఎక్కువ శాతం 50% వరకు, 55-60% వరకు కూడా పిల్లల్ని తీసుకొని, అందరూ పిల్లల్ని తీసుకొనే వచ్చారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి టికెట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. కొంచెం టికెట్ కౌంటర్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల కొద్దిగా లేట్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది మార్నింగ్ 11కే ఈ క్రౌడ్ అండి. ఇంకా మధ్యాహ్నం టైంలో ఇంకా ఎక్కువ వచ్చారు జనాలు, అసలు పట్టలేదు జూ పార్క్, అంతమంది విజిట్ చేశారు. దేవుడి దయ వల్ల ఆ రోజైతే కొంచెం ఎండ కూడా చాలా తక్కువగా ఉంది, ఎండ కూడా ఎక్కువ కాయలేదు, అందువల్ల బాగా తిరగగలిగాము. చూడండి బ్యాక్ సైడ్ లోపల ఎలా ఉందో.
ఆగ్రా తెస్తున్నా.
టికెట్స్ కోసం వెయిట్ అయితే చేస్తున్నాము. మా వాళ్ళకి వెయిటింగ్ అంటే చాలా చిరాకండి. ఎట్టకేలకు టికెట్లు అయితే తీసుకొని వచ్చాడు మా తమ్ముడు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే సైకిల్ రైడ్స్ చేయొచ్చు, వీల్ చైర్లో ముసలి వాళ్ళు ఉంటే వీల్ చైర్లో కూడా తిప్పుకోవచ్చండి, మన ఆప్షన్ అది. ఈ విధంగా టికెట్స్ తీసుకొని మేము లోపలికైతే వెళ్ళిపోయాము. స్టార్టింగ్లో నాకు ఈ ఎదురుగా సర్కిల్ కనిపిస్తుంది కదా, అన్ని జంతువులు కూడా సర్కిల్ మీద బాగా నిలబెట్టేశారు. ఇది మ్యాప్ అండి. మనం ఎక్కడ తిరిగాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామనేది ఈ మ్యాప్లో చూసుకోవచ్చు. మేము ఇప్పుడైతే ఇటు సైడ్ అయితే వెళ్తున్నాము. ఇటు సైడ్ అన్ని పాములు, గబ్బిలాలు ఇవన్నీ ఈ ప్లేస్లో ఉంటాయన్నారు. పక్షులు,
క్లైమేట్ మాత్రం బాగుందయ్యా.
ఎవరన్నా టాయిలెట్స్ యూజ్ చేసుకోవాలన్నా సైడు టాయిలెట్స్ అయితే ఉంటాయి, ఎక్కడంటే అక్కడ ఉండవండి. అవి మనం చూసుకొని వెళ్ళాలి. ఇది గబ్బిలాలు అవి ఉండేది ఎందుకో క్లోజ్ చేశారండి, అందుకు అవి అయితే చూడలేకపోయాము. ఇవి పాములు అవి చూడడానికైతే మళ్ళీ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు టికెట్స్ తేడానికి వెళ్ళారు. మేము ఈ విధంగా టైం పాస్ చేసాము.
హలో ఓయ్
ఈ అబ్బాయి చాలా క్యూట్గా అనిపించాడు, పిలుస్తుంటే అస్సలు పలకట్లేదు.
రాఘవ్, హాయ్ హాయ్ చెప్పవా? కెమెరాకి హాయ్ చెప్పవా?
ఎవరా ఈవిడ నన్ను పిలుస్తుందని చూస్తున్నాడు. ఈ అబ్బాయి పేరు రాఘవ.
బాగుంది.
రాఘవ రాఘవ అని పిలుస్తుంటే చూడండి ఎలా చూస్తున్నాడో. ఇంకా ఎట్టకేలకు మేము టికెట్స్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ చూసుకోవచ్చు మనం లోపల ఏమేమైతే చూస్తామో ఈ బోర్డు మీద ఉన్నాయి. కింగ్ కోబ్రా, ఇవి కామన్ క్రైటు, ఇవన్నీ చాలా ఉన్నాయండి లోపల. సరీసృపాల నీళ్ళలో పాము కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా మీకు? ఇది గ్లాస్ అనేది అడ్డం ఉంది కాబట్టి అదిగో కొమ్మకు కూడా ఎలా చుట్టుకున్నాయో చూడండి.
ఒకటి కాదు ఉన్నాయి.
ఇన్ని పాములని ఒకేసారి నేను ఇక్కడే చూసానండి. ఎక్కడ ఫస్ట్ టైం చూసాను. నా ఎక్స్పీరియన్స్ కూడా నాకు భలే అనిపించింది. వీటి పేర్లు కూడా బోర్డు పైన ఉంటాయండి.
బతికినాయా?
ఇది ఆకుపచ్చ ఇగువానా అంట.
మరే అసలు కదలట్లేదు అయ్యి.
నేనైతే ఈ పేరు ఫస్ట్ టైం వింటున్నాను. వీటి గురించి నాకు కూడా పెద్దగా తెలియదు. అసలు ఫస్ట్ వీటిని చూసినప్పుడు కదలకుండా అలాగే ఉన్నాయి. నేను బొమ్మలేమో అనుకున్నాను. తర్వాత ఇంకొంచెం ముందుకైతే వచ్చేసాము. ఎంత పెద్ద పాములో చూడండి, ఎంత పెద్ద పాము, ఎంత వెయిట్ ఉంటుంది చూడండి, ఎలా ఉందో అసలు.
ఇదిగో మమ్మీ కింద
రెటిక్యులేటెడ్ కొండ చిలువ అంట దీని పేరు. వాటి పేర్లు కూడా సరిగా మనకి పలకవు కొన్ని పేర్లు అయితే.
పైతాన్లు మా
ఇవి బాల్ పైథాన్స్ అండి. ఇవి చూడటానికి కూడా చాలా బాగుంటాయి.
బాగుంటాయి అవి.
చూడండి ఎలా ముడుచుకొని పండుకున్నాయో. 2 కలర్స్లో ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించాయి చూడడానికి. చిన్న సైజులో ఉంటాయి. ఇదేమో చెట్ల మీద ఉండే పాము. ఎన్ని ఉన్నాయో చూడండి ఒకే చోట. ఇది రక్త పింజర అంట. ఇది చాలా డేంజరస్ అన్నారు చాలామంది. చూడండి ఎలా ఉందో దీన్ని. ఇక్కడ లోపల కూడా కోబ్రాలు ఉన్నాయి. అది బ్లాక్గా ఉండటం వల్ల పైప్ కూడా కనిపించట్లేదు. సైడ్ ఉంది చూడండి ఒకటి పడుకొని, ఎంత పొడవుంటుందో అది. ఇక్కడ ఒకటి తల పైకి పెట్టి చూస్తుంది. ఒకసారి చూడండి క్లియర్గా, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది కట్లపామంట. చాలా చిన్నగా ఉంది ఇది. మరి ముడుచుకోవడం వల్ల అలా ఉందేమో మేబీ, చూడండి ఒకసారి.
ఇది చెట్లపై నుంచి జంప్ చేసిద్ది. ఏది?
ఇది పసిరిక పామంట. చెట్టు మధ్యలో గ్రీన్ కలర్లో ఒక తాడులాగా ఉంది చూడండి ఎలా ఉందో.
ఆకుపైన.
ఇది ఇంకా చాలా వెరైటీగా ఉందండి. కలర్ అంతా వైట్లో శ్వేతనాగు ఎలా ఉంటుందో ఆ కలర్లో ఉందండి. ఈ పాము నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎన్ని పాములను ఒకే చోట ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. ఎన్ని రకాలు ఉన్నాయో. ఇదేమో జెర్రిపోతండి. ఇది బాగా ఎంటర్టైన్ చేసింది వచ్చిన వాళ్ళందరినీ. ఎంత హైట్ వెళ్ళిందో ఒకసారి మీరే చూడండి.
ఓ ఎంత
ఇది అంత ప్రమాదకరమైన పాము అయితే కాదండి. దానికి మనుషులు అంటే చాలా భయం అంట. ఇవి నీళ్ళల్లో ఉండే పాములు. ఇది రెండు తలల పామండి. ఇక్కడ ఇసుక అయితే పైకి లేచింది కదా, ఆ లేయర్ కింద పాము ఉంది అంటున్నారు.
కనిపించట్లేదు.
అక్కడ ఇసుక పాము అంట, అదైతే మాకైతే కనిపించలేదు. ఇది చూడండి ఎలా ఉందో, నల్ల మచ్చలతో చూడ్డానికి చాలా బాగుంది. తల వరకు బ్లాక్గా ఉండి పెయింటింగ్స్ కానీ ఇక్కడ ఉన్న వాల్స్ కానీ మొత్తం స్నేకులవే ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి అన్ని స్నేకులే కాబట్టి అదే ఉంచినట్టుంది. ఇక్కడ కూడా సన్నగా ఉంది చూడండి పాము. జూమ్ చేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? దీని పేరు కోడె నాగంట అండి. నేనైతే చూడలేదు ఇప్పటికీ, ఫస్ట్ టైం చూస్తున్నాను. కోడె నాగంటే చాలా డేంజర్ కదా అది. అయ్యో ఎలా చుట్టుకున్నాయో చూడండి.
చూడు ఎంత బాగా కనిపిస్తుందో కదా లక్ష్మి.
ఇవి పైన కూడా 2-3 ఉన్నాయి వేలబడి అద్దానికి, కానీ అవి మనకి కనిపించట్లేదు. కొన్ని పాములు అయితే చూడలేకపోయామండి, అవి లేవు. మరి లోపల ఎక్కడన్నా ఉన్నాయేమో తెలియదు, మనకైతే కనిపించలేదు. ఇది ఊసర వెళ్ళండి. కలర్ చూడండి ఫుల్ గ్రీన్లో ఎలా ఉందో. ఇంక ఇక్కడ అన్ని తాబేళ్ళు ఉన్నాయి.
నక్షత్ర నాగా.
ఇవి నక్షత్రపు తాబేళ్ళు ఎన్ని ఉన్నాయో చూడండి. నేను ఇన్ని ఒకే చోట చూడటం చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఇదేదో రాక్షసి బల్లిలాగా ఉంది చూడు, ఎంత పెద్దగా ఉందో. ఇంకా అవన్నీ చూసుకొని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్లో వాటర్ కూడా ఉన్నాయండి. ఇవి మంచినీళ్ళే, త్రాగే వాటరే. ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చేస్తే ముసళ్ళు అయితే దర్శనం ఇచ్చాయి. ముసళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడున్న జంతువులన్నిటిలో కూడా ఎక్కువ అయితే ముసళ్ళే ఉన్నాయండి ఈ పార్క్లో. వాటర్లో కూడా ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో.
సన్నగా మూతితోటి పొడవుగా, సన్నగా పొడవుగా అసలు ఎలా ఉన్నాయో చూడండి. వీటికి ఎంత ఆహారాన్ని రోజుకి ఇస్తున్నారో కూడా తెలియట్లేదు. ఎన్ని ముసళ్ళు ఇవి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూడండి. ఎలా పడుకున్నాయో. ఆ నీళ్ళంతా ముసళ్ళే ఉన్నాయి. చాలా క్రౌడ్ అయితే ఇవే ఉన్నాయి అన్ని జంతువుల కంటే కూడా. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఇవి చూసుకున్నట్టయితే కొన్ని స్టోన్స్ లాగా ఉన్నాయి, కొన్ని ఎముకల్లాగా ఉన్నాయి. పూర్వకాలంలో ఎలా ఉండేవో కొన్ని ఏనుగు దంతాలు ఇలా ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. కానీ వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని నేను మీకు క్లియర్గా అయితే చూపించట్లేదండి. ఇంకా అవి చూసేసుకొని బయటకైతే వచ్చేసాము. ఈ ఫాసిల్ పార్క్ అంట, అది కంప్లీట్ చేసుకొని వచ్చాము. వీటి పేరేంటో తెలుసా? రాబందులండి. మనుషుల్ని పీక్కు తినే రాబందులు ఇవి. ఎలా ఉన్నాయో చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, కనిపిస్తున్నాయా మీకు?
మా పట్టుకో పట్టు అక్క కాళ్ళు వస్తున్నాయి.
ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా మా పిల్లలైతే బాగా పాపం అలసిపోయారు నడిచి నడిచి. మనం ఇది ట్రైన్లో కూడా ట్రావెల్ చేయొచ్చు, లేదా బస్సులో కూడా వెళ్ళొచ్చండి. కానీ ట్రైన్లో బస్సులో వెళ్ళామంటే మనం సరిగా దగ్గర నుంచి క్లియర్గా చూడలేము. కావాలంటే సైకిల్ రైడ్ అయినా తీసుకోవచ్చు. సైకిల్ రైడు ఒక మనిషికి వచ్చేసి ఒక సైకిల్ లాగా ఇస్తారండి. మనం పార్క్ అంతా తిరిగి చూడొచ్చు. ఇక్కడ పెయింటింగ్స్ చూడండి, వాల్ పైన ఎంత బాగున్నాయో, ఎలా వేసారో. ఇంకా అక్కడి నుంచి కొంచెం లోపలికైతే వచ్చేసాము. డీర్ ల్యాండ్ అంట. ఇక్కడ జిరాఫీ ఒక్కటే ఉందండి, సింగిల్గా ఉంది. అది కూర్చుంటేనే అసలు ఎంత హైట్ ఉందంటే అంత హైట్ ఉంది. ఇంక మరి నించుంటే ఎంత హైట్ ఉంటుందో అదైతే లేదు. డీర్ ల్యాండ్ అని చెప్పాను కదా, ఇక్కడే తెల్ల జింకలు కూడా ఉన్నాయండి. వీటిల్లో చాలా బాగా అనిపించాయి. కొమ్ములు లేనివి ఉన్నాయి, కొమ్ములు ఉన్నవి ఉన్నాయి. జింకలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి ఇక్కడ.
మా కనపడదు మా.
స్టాచ్యూస్ మాత్రం చాలా బాగా పెట్టారండి. నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాయి. దీని గుడ్డు చాలా విలువైనది, చాలా ఖరీదైనది, చాలా పెద్దగా ఉంటుంది.
అవి చూసారా రైనోసార్స్? ఇంకా మళ్ళీ తిరుగుదాంలే అని చెప్పేసి ఫుడ్‌కైతే వచ్చేసాం మేము ఇక్కడికి.
బోలు బోలు.
మేము ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడు, మా వారు ఫుడ్ కోసం అయితే వెళ్ళారు. ఇక్కడ కొన్ని మేము కూర్చున్న ప్లేస్‌లో ఎదురుగా కొన్ని ఈ విధంగా టాయ్స్ అయితే పెట్టారు. చాలా బాగున్నాయి. ఇవన్నీ చెక్కతో చేసిన టాయ్స్ అండి. ఇవి మనం పర్చేస్ చేయాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ snacks item, food item, biryani, samosa, egg పఫ్లు, కేకులు, కూల్ డ్రింక్లు అన్నీ కూడా దొరుకుతాయి. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ. ఓన్లీ 1 వాటర్ బాటిల్ వచ్చేసి 50 రూపీస్ అయితే చార్జ్ చేశారండి. ఈ ప్లేట్ వచ్చేసి 200 చార్జ్ చేశారు. చాలా తక్కువే పెట్టారు రైస్ మాత్రం. కానీ టేస్ట్ కూడా మాకేం అంత అనిపించలేదు. ఎందుకంటే స్పైసీ ఫుడ్ అనేది తినే వాళ్ళకి ఇది అస్సలు నచ్చదు. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి మాకైతే ఇది వేస్ట్ అనిపించింది. అసలు నచ్చలేదు. ఇంకా అవి పెరుగు చట్నీ అంట చూడండి ఎలా ఉన్నాయో, మజ్జిగలాగా ఉన్నాయి. ఈ గ్రేవీ అయితే ఇచ్చారు. మాకైతే ఏమంత టేస్ట్ కూడా అనిపించలేదు. వీటి బదులు సమోసాలు తిన్నా బెటరేమో అనిపించింది. కానీ తప్పదు కదా! ఇంకా నడిచి నడిచి అలసిపోయి ఆకలి కోసం ఈ బిర్యానీ అయితే తీసుకొని తినాల్సొచ్చింది. మా పిల్లలకి కొంచెం పర్వాలేదు. కొద్దిగా స్పైసీగా లేదు కాబట్టి. ఇంకా మా వారికైతే అస్సలు నచ్చలేదు.
నాని బాగుందా?
2 ముద్దలు తిని వదిలేశాడు. 2 ప్లేట్ల వరకైతే వేస్ట్ అయిపోయిందండి రైస్.
ఇది బాగుంది.
ఆ గ్రేవీ కూడా ఎలా ఉంది అంటే పల్లీ చట్నీతో చేసిన గ్రేవీ లాగే ఉంది. అస్సలు టేస్ట్ లేదు. ఇంకా మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామా అనేది ఈ మ్యాప్‌లో అయితే చూసుకున్నాము ఒకసారి.
తర్వాత అని చెప్పేసి.
ఈ మ్యాప్‌లో చూసుకొని మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోయాము. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయోనండి ఇవి. దాని తలకాయ చూడండి ఎలా ఉందో. దగ్గరికి పెట్టి తీస్తున్నాను చూడండి ఎంత క్లియర్‌గా కనిపిస్తుందో. అది సౌండ్ ఇచ్చిందండి, మామూలుగా ఇవ్వలేదు. సౌండ్ అయితే పెద్దగా ఇచ్చింది. ఇంకా తర్వాత దుమ్ముల గొండి అంట దీని పేరు. చూడడానికి నక్కలాగే ఉంటది. ఆ బండ కింద ఉన్నాయండి. అవి మనకి సరిగా కనిపించట్లేదు. ఇది చూడండి ఎంత ప్రశాంతంగా పడుకుందో, జనాలు తిరుగుతున్నారు అన్న భయం కూడా లేకుండా. జాగ్వార్. నక్కలండి ఇవి.
నెమళ్ళు పురివిప్పి ఎంత బాగా నాట్యమాడుతున్నాయో. వచ్చిన జనాలని ఇవి బాగా ఎంటర్టైన్ చేశాయి. ఎండకి తిరిగి తిరిగి మా ఫేసులు చూడండి ఎలాగైందో. ఇంకా ఆ రోజు ఎండ చాలా తక్కువ ఉండింది, కానీ తిరిగేసరికి బాగా అలసిపోయాము. ఫేస్లన్నీ ఈ విధంగా వాడిపోయినట్టు అయిపోయాయి. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేసాము. ఇక్కడ ఏనుగులు అయితే దర్శనమిచ్చాయండి.
నాని నిలబడు.
ఏనుగుల కోసం ఎంత పెద్ద ప్లేస్ను వదిలేశారో.
నువ్వు ఇట్రా.
ట్రైన్ జర్నీ చేయాలంటే ఇలా చేయొచ్చండి. కానీ దగ్గర నుంచి అయితే ఏవి కూడా మనం చూడలేము, దూరం నుంచే చూడాల్సి వస్తుంది ట్రైన్కి వెళ్తే. కానీ నడవలేని వాళ్ళు ఉంటే తప్పదు కదా. ఎంత పెద్ద ప్లేస్ వదిలారో చూడండి ఏనుగులకి. ఇంకా మా వాళ్ళు బస్ జర్నీకి అయితే ట్రైన్ టికెట్స్ కోసం వెళ్ళారు ఆ వ్యాన్లో వెళ్ళడానికి. ఈ మనకైతే సింహాలు ఇవి పెద్ద పులులు ఏమీ కనిపించలేదు. ఈ సఫారీ డ్రైవ్లో కనిపిస్తాయి అని అన్నారు. అందుకోసమే ఇవి టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇవి పెద్దవాళ్ళకి వచ్చేసి 100 వరకు ఛార్జ్ చేశారు.
లేవు.
వాటర్ కూడా పర్వాలేదండి, మరి అంత చప్పగా అట్లా ఏం లేవు, పర్వాలేదు. వాటర్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ వాటర్ కూడా తీసుకొని తాగొచ్చు. ఇక్కడ 50 రూపీస్ పెట్టే బదులు ఇక్కడ బెటర్గానే ఉన్నాయి కొంచెం. ఇంకా మా సఫారీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ విధంగా వస్తుంటే అన్నీ సింహాల బొమ్మలు, జింకల బొమ్మలే ఉన్నాయి. గేట్ ఉంది ఇక్కడ. ఈ గేట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఇంకో గేట్ ఉంటుంది. 2 గేట్స్ ఓపెన్ చేసిన తర్వాతే మనం లోపలికి వెళ్ళగలుగుతాము. చూసారు కదా. ఇంక ఇలా పార్కులోకి అయితే ఎంట్రీ ఇచ్చామండి. అసలు కనిపిస్తాయో లేదో అనుకున్నాము. మధ్యాహ్నం 2, 2:30 అయిపోయింది. ఫస్ట్ సింహాలు అయితే దర్శనమిచ్చాయి. ఆడసింహాలు బాగా ఆకలి మీద ఉన్నాయండి. అవి గిన్నె అడ్డం గిన్నె లేకపోతే వచ్చి వ్యాన్ మీద పడేయేమో.
పాప కాడ చూడు, మా గుబ్బలాగా.
కనిపిస్తున్నాయా మీకు? నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ కింద పడుకొని ఉన్నాయండి.
వాళ్ళు అక్కడ తరుముతున్నారు. పెద్దవి 2 సింహాలు, మగ సింహాలు చాలా పెద్దగా ఉన్నాయి. కానీ చెట్లలో మీకైతే కనిపించవు. అయ్యో చెట్ల చాటు నుంచి వస్తున్నాయి. ఇటు సైడ్ అయ్యో చూస్తున్నారా? చాలా పెద్దగా ఉన్నాయి. ఇటు సైడ్ రావడానికి వాళ్ళు అటు సైడ్ సౌండ్స్ చేశారు. ఇటు సైడ్ రావడానికి. ఇవేమో ఆడసింహాలండి. ఇవి బోన్లోనే ఉన్నాయి. ఇంకా అవి చూసేసుకొని ముందుకైతే వెళ్ళాము. ఈ నురుగేంటి అనుకుంటున్నారా? వేస్ట్ నీళ్ళలో నుంచి వచ్చిన నురుగండి. ఏదో మంచి కాలువలలో వచ్చిన పొగలాగా అనిపిస్తుంది కదా! అస్సలు స్మెల్ అయితే తట్టుకోలేమండి. అంత స్మెల్గా ఉన్నాయి. చూడండి ఎక్కడంటే అక్కడ ఎలా ఉందో నురుగు నురుగ్గా వచ్చేసాయి ఆ వేస్ట్ నీళ్ళ వల్ల.
అబ్బా, ఏం జంపురా అసలు.
ఇక్కడ ఇంకో గేట్ ఉంది. ఆ గేట్ కూడా ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ లోపలికైతే వెళ్తాము.
మెల్లగా
పులి చూడండి, పెద్ద పులి. మేము ఇప్పటి చూడలేదు. ఇప్పటి వరకు మనకైతే కనిపించలేదు. ఇప్పుడు కనిపించింది.
ఓపెన్లోనే ఉంది అది.
ఇవి కడ్డీలు అడ్డం ఉండటం వల్ల సరిగా తీయడానికి కూడా కుదరట్లేదు. చూడండి ఎంత పెద్దగా ఉందో. దీని పంజా కూడా అంతే పెద్దగా ఉందండి. చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి చాలా బలంగా పుష్టిగా ఉన్నాయి. మరి వీటికి రోజుకి ఎంత ఆహారం వేస్తారో కూడా తెలియదు మనకి. మనకి బస్సులో చెప్తూ ఉంటారండి, రైట్ సైడ్ ఏముందా, లెఫ్ట్ సైడ్ ఏముందా అని. ఇది ఇందాక చూసిన పులి కంటే చాలా పెద్దది. దాని పంజా మాత్రం మా అరచేయి కంటే పెద్దగా ఉంది. చాలా పెద్దగా ఉందండి పంజా.
ఇంత సౌండ్ కూడా నిద్రపోతుంది.
ఎంత పెద్దగా అసలు విజిల్స్ వేస్తున్నా, సౌండ్స్ చేస్తున్నా అస్సలు లేయట్లేదు. చాలా వరకు జంతువులు కూడా నిద్రపోతూనే ఉన్నాయండి.
ఇంత సౌండ్ కూడా నిద్రపోతుంది.
ఎందుకంటే మధ్యాహ్నం టైంలో పాపం వాటికి చల్లగా ఉండింది. బాగా పడుకుని రెస్ట్ తీసుకుంటున్నాయి. మేమే వెళ్ళి వాటిని డిస్టర్బ్ చేస్తున్నాము.
వాళ్ళు లేకుండా.
మా వాళ్ళైతే లెఫ్ట్ సైడ్ కూర్చుందామని ఫస్ట్ మా పిల్లలే చెప్పారు. ఎందుకో నాకైతే తెలియదు. వాళ్ళకి ఎందుకు అనిపించిందో ఏమో. పాపం వాళ్ళు చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయిపోతున్నారు. ఇంత దగ్గరగా చూస్తున్నాం కదా ఇన్ని జంతువుల్ని అని. వాళ్ళని కూడా ఫస్ట్ టైమేనండి తీసుకెళ్ళింది. మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాము. ఇక్కడ ఎలుగుబంటి చూసారా చెట్టు కింద ఎలా ఉందో. కొంచెం ముందుకొస్తే బాగుండు, కానీ అది రావట్లేదు. అక్కడే ఉండిపోయింది అది. ఇక్కడ చూడండి ఎలా కూర్చుందో, ఎంత ముద్దుగా బొమ్మను కాదా తీసుకొచ్చి కూర్చోబెట్టినట్టు కూర్చుందండి అది. నేను ఫస్ట్ చూసి బొమ్మేమో అనుకున్నాను. తర్వాత కొంచెం కదిలింది. అప్పుడు అర్థమైందండి ఇది రియల్ అని. ఇంకా అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లారు. ఇక్కడ అన్ని డీర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక ఎలుగుబంటి కూడా ఉంది చూడండి.
బాహుబలి బర్రె అంటండి ఇది. బర్రె సారీ, బాహుబలి దున్న. ఎలా ఉన్నాయో చూడండి. వామ్మో! దీని కొమ్ములు, దీని కండలు చూడండి ఎలా ఉన్నాయో, అందుకేనేమో దీనికి బాహుబలి దున్న అని పేరొచ్చింది. ఈ విధంగా అయితే మాది సఫారీ రైడ్ అనేది ఫినిష్ అయిపోయిందండి.
బయటకు వెళ్తారేమో ఉండు. ఓయ్.
ఇంకా దిగేసి ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా! పార్కింగ్ దగ్గర అసలు ఎంత క్రౌడ్ ఉండిందంటే అంత క్రౌడ్ ఉండిందండి. ఇంక ఈ విధంగా మా బండ్లు ఎక్కడున్నాయో వెతుక్కొని బండ్ల దగ్గరికి అయితే వాళ్ళు వెళ్ళారు తీసుకురావడానికి. చాలా క్రౌడ్ ఉందండి ఈరోజు మాత్రం, పట్టలేదు పార్కు, అంత జనాలు వచ్చారు. ఎవరికైనా నా ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియకపోతే నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఈ విధంగా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే బెల్ బటన్ వస్తుంది. మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే పైన ఆల్ ఉంది కదా, ఆ బటన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేశారంటే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయిపోతుందండి. చేసిన తర్వాత ఈ విధంగా సబ్స్క్రైబ్డ్ అని పడుతుంది. Thank you for watching.